ఎదుటి వ్యక్తికి ఏమైనా చేద్దాం రా, ఏమైనా పెడదాం వాళ్ళకి, వాళ్ళ సమస్యల్లో ఉన్నారు, వందే ఉందే ఒక 50 రూపాయలు ఇద్దాంలే. ఈ మనస్తత్వం కలిగి ఉండాలండి ఎవరికన్నాను. నిజం. ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళు క్రైస్తవ్యంలో దేవుడి దగ్గర మెప్పే కాదు, సమాజంలో కూడా మంచి పేరు కలిగి ఉంటారు. డొక్కా సీతమ్మ గారు తెలుసా మీకు అందరికీ? ఆమె ఏం చేస్తుందంటే తనకున్నటువంటి డబ్బంతటిని కూడా ఇలాగే పేదలకి చాలామంది ఒక రూపాయికే భోజనం పెట్టే పరిస్థితికి అలా పెడుతూ పెడుతూ ఈ రోజుకి ఆమె ఎంత పేరంటే ఇప్పటికీ ఆమె పేరు మీద ప్రభుత్వం కూడా చాలామందికి క్యాంటీన్స్ అన్ని ఓపెన్ చేశారు. ఇవన్నీ అక్కడికి వెళితే ఎంత రేటుగా ఉంటుందన్నమాట అక్కడ. అంటే చూడండి, ఆమె క్రీస్తు ఏమైనా తెలుసా ఆమెకి? ఒక హైందవురాలు ఆమె. కానీ ఏం చేయడం వల్ల ఆమె ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించింది, గడించింది? ఔదార్యం కలగడం వలన. పెట్టాలి అనుకునే మనసు కోల్పోవచ్చు నీ దగ్గర, కానీ నువ్వు పెట్టిన దాని విషయం మాత్రం ఎవడో మర్చిపోవడం. నేను చాలామందిని చూశానండి అలాగా. ఏంటి ఆ పెట్టి పెట్టి అలాగే అయిపోయాడండి, పెట్టి పెట్టి అలాగే అయిపోయాడు. కానీ పెట్టినటువంటి పరిస్థితిని బట్టి చాలా విస్తరించబడినటువంటి ఆ పేరు ఉంటుంది. అది నువ్వు చనిపోయిన పిల్లల పిల్లల తరం దాటినా దాని గురించి చెప్పుకుంటానే ఉంటుంటారు వాళ్ళందరూ. ఇప్పుడు ఇలాంటి ఔదార్యం కలిగి ఉండాలి. ఈ ఔదార్యం అనేది ఎలా ఉండాలి? దేవుని పనిలో ఉండాలి, సామాజికమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలి. ఔదార్యం, ఔదార్యం అంటే ఇచ్చే గుణం. అది బైబిల్లో ఏమని రాయబడి ఉందో తెలుసా? ఇచ్చేవాడు అభివృద్ధి చెందుతాడట, దాన్ని బిగసబెట్టేవాడు ఏమీ లేకుండా పోతాడంట. గుర్తుపెట్టుకోండి ఇదే. ఈ ఇచ్చే మనసు ఉండాలి మన దగ్గర. ఇచ్చే మనసు కలిగినటువంటి వాడిని దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉంటాడు. వాడికి సమృద్ధిగా ఎందుకో తెలుసా? సొలొమోను మహారాజుకైనా, దావీదికైనా, అబ్రహాము గారికైనా ఇలాంటి వాళ్ళకి దేవుడు ఎందుకు ఆస్తులుగా చేశాడో తెలుసా? వాళ్ళకి ఆ మనసు లేదు వాటి మీద. మరి ఎందుకు అంత సమకూర్చి పెట్టాడు వాళ్ళకి? దేన్నైనా సునాయాసంగా విడిచిపెట్టేస్తారండి వాళ్ళు. పెద్ద పట్టించుకోరు అట్లా ఏమీ నెలలో. వాళ్ళకి కావాల్సింది దేవుడి దగ్గర నుంచి వచ్చే ప్రేమ. అది పొందలేనప్పుడు ఏడుస్తారు తప్ప ఎన్ని కోట్లు ఉన్న దాన్ని పట్టించుకోరు వాళ్ళు. దేవుడు ఎప్పుడు ఇస్తాడో తెలిసి ఇచ్చే గుణం ఉంటున్నప్పుడు దేవుడు చేయాలనుకుంటాడు. ఇవ్వకుండా నువ్వు ఉపయోగేసుకుంటే నీకు ఇచ్చే ఉపయోగం ఏముంది? ఒక మనిషిని దేవుడు నిలబెట్టాలి, 10 మందికి ఉపయోగపడుతుంటే వాడి చేతులు బలం చేస్తాడు, బలపరుస్తాడు. ఎందుకంటే వీడు 10 మందికి ఉపయోగపడుతున్నాడు కనుక. ఇలాంటి ఔదార్యం కలిగినటువంటి మనసు ఉండాలి. అందుకనే.